నమస్కారం అండి. ఈరోజు ఈ వైఎస్ఆర్సిపి ఆధ్వర్యంలో జరుగుతున్న అన్యాయాల గురించి చెప్దాం అనుకొని వచ్చామండి. మన వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్ ఆరిఫ్ గారు చేసిన పని ఏంటంటే, మసీదులు కట్టడానికి ఎలాగ పర్మిషన్ తీసుకుని రారు తెలిసిందే, కానీ కూల్చడానికి మటుకు పర్మిషన్ తీసుకొస్తున్నారు. మన పొట్టిలంక గ్రామం, కడియం మండలం, అక్కడ మసీదు నిర్మాణానికి కృషి చేసి మన రాష్ట్ర స్థాయిలో సుభాన్ భాయ్ గారు కృషి చేసి ఒక మసీదు కట్టడం కోసం ఎక్కడెక్కడో వెతికి ఫండ్స్ తీసుకొస్తే ఆ మసీదుని కూల్చడం కోసం నిన్న ఆయన లెటర్ పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు అండి? ఇప్పుడు ఈయనకన్నా ముందు చైర్మన్లు వచ్చారు, ప్రెసిడెంట్లు వచ్చారు, వీళ్ళందరూ ఇది చేయలేదే, మీరు ఈయన ఎందుకు చేస్తున్నాడు? ఈ పొలిటికల్ మైలేజ్ కోసం అన్నమాట. ఈయన రాగానే ఒకటి కదండి, 3 ఇష్యూలు తీసుకున్నాడు ఈయన. ఒకటి మన కాతేరు బరియల్ గ్రౌండ్. కాతేరు బరియల్ గ్రౌండ్లోని కాతేరు వాస్తవులు పదే పదే ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పటికీ కూడా ఇవాళ రండి, రేపు రండి, సాయంత్రం రండి, పొద్దున్న వస్తాను, సాయంత్రం వస్తానని ఆయనకి కొంచెం టైం ఇచ్చి ఆ టైం అలా గడిపేశారు. అదే కాతేరు ప్రజలు మన దగ్గరికి వచ్చి, ఏమండి ఇలా జరుగుతుంది, అక్కడ పార్క్ కట్టేస్తున్నారు, రేపు పొద్దున్న మేము ఏమైనా ఎవరైనా ఏదైనా అయితే అక్కడ పూడ్చుకోవడానికి స్థలం లేదండి అని అడిగితే, నేను మైనార్టీ సెల్ అధ్యక్షునిగా, రూరల్ మైనార్టీ సెల్ అధ్యక్షునిగా అక్కడికి వెళ్ళి ఫైట్ చేయడం జరిగింది. మర్నాడు వచ్చారు, మేము ఫైట్ చేసిన తర్వాత మర్నాడు వచ్చారు. 29 సెంట్లు ఉన్నది, నేను 2 సెంట్లు కలిపి 31 సెంట్ ఇచ్చేస్తాను. అలాగా మన గురుగారు వచ్చారు, మసీదు కావాలని అడిగారు, నేను మసీదు కూడా కట్టించేస్తానన్నారు. తర్వాత ఏమీ లేదు, కనీసం ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేసే స్థాయి ఆయనకి లేదు. మేము మళ్ళీ పూనుకొని అక్కడికి వెళ్ళి ఆ బోరు కొట్టించడం, మసీద్ స్టార్ట్ చేయడం జరిగింది. అది సుభాన్ భాయ్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అది రెండోది, నావరం శాటిలైట్ సిటీ డి బ్లాక్లో గతంలో మన గోరంట్ల బుచ్చి చౌదరి గారు ఒక స్థలం కమ్యూనిటీ హాల్ గురించి కేటాయించి ఇచ్చారు. అది కూడా వేరే అతను వేరే కార్యక్రమాలు చేయడం కోసం అక్కడ షెడ్ వేయడం, ఇంకోటి ఇంకోటి ఏదో చేస్తున్నారు. వాళ్ళు కూడా అడిగారు వెళ్ళి, అయ్యా ఇగో ఇలా జరిగింది చూడండి అయ్యా అని. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఈయన చేసింది ఏమీ లేదు. ఇప్పుడు పొట్టిలంక గ్రామం మూడోది. పొట్టిలంక గ్రామంలోని 1 ఎకరం పొలం ఉంటే అది ఎక్కడ ఆక్రమించుకుంటారు అని చెప్పేసి సుభాన్ భాయ్ గారు 1999లో 70,000 రూపాయల గ్రాంట్ తీసుకొచ్చి బరియల్ గ్రౌండ్కి గోడ కట్టించడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పొట్టిలంకను వాచ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మసీదు కావాలని అడిగితే మసీదు కట్టడానికి నిధులు బయట నుంచి కేటాయించి కడుతుంటే ఈయన చేసే పని ఏంటంటే ఆ యొక్క మసీదు కట్టకుండా కూల్చడానికి తీసుకొని వెళ్ళి లెటర్ ఇవ్వడం జరిగింది. ఏంటి, మైనార్టీలో ఉండి ఒక మైనార్టీ విభాగానికి ప్రెసిడెంట్ అయి ఉండి ఈయన మసీదు కూల్చడానికి పర్మిషన్ తీసుకురావడం ఏంటి, నాకేం అర్థం అవ్వలేదు. అయ్యా వైఎస్ఆర్సీపీ నాయకులారా, నేను ఇదే చెప్తున్నాను, ఈయన గనక ఇలాగే జరిగితే, ఇలాగే ఉంటే రాబోయే రోజుల్లో ఈ వైఎస్ఆర్సీపీకి మైనార్టీ ఒక్క ఓటు కూడా వేయదండి. ఈ ఒక్క నాయకుడు ఉంటే చాలండి, మైనార్టీ ఓట్లన్నీ వెనకపోయి మిమ్మల్ని చీకొట్టడానికి కోసం. మీరు ప్రచారం చేయక్కర్లేదండి, మైనార్టీలు ఇంట్లోకి వచ్చి ఈయన నిలబడితే చాలండి, ఫుల్ ప్రచారం అయిపోతుంది. రేపొద్దున రాబోయే రోజుల్లో ఒక మైనార్టీ కూడా ఈయనకి ఓటేసే అవకాశం ఉండదండి. ఇంకో విషయం ఏంటంటే సార్, ఇప్పుడు బొంబూరు సత్తార్ గారి భార్య, బొంబూరు సత్తార్ గారి భార్య ఎవరో మిస్బిహేవ్ చేశారని కేసు పెడితే, అసభ్యంగా ప్రవర్తించారని కేసు పెడితే ఆయన్ని రక్షిస్తారు. ఆయన ఇంటికి వెళ్ళి వాళ్ళు పరామర్శించి వాళ్ళని రక్షిస్తారు. ఎందుకంటే ఇది వైఎస్ఆర్సీపీ ఇదే నేర్పిస్తుందండి. తర్వాత అది ఆ పక్కన ఇంకో పక్క శిరోమండనం కేసు, పెదకొండపేట శిరోమండనం కేసు, మేము వెళ్ళి పరామర్శిస్తే మమ్మల్ని జైల్లో పెట్టడానికి ట్రై చేశారు. పరామర్శించడానికి వెళ్తే పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఎందుకండి, దేని గురించి దాస్తున్నారు నాకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు వచ్చి ఒక సంవత్సరం అయిందండి. ఇంతకుముందు చాలా మంది ఉన్నారండి, చాలా మంది చేశారు కదండి. ఎవరి విషయంలో కూడా ఏ గొడవ లేదే. మీరు వచ్చిన తర్వాత ఎందుకు గొడవలు వస్తున్నాయి ఇలాగా? అంటే మీ పాలిటిక్ వింగ్ పెంచుకోవడం కోసం అమాయకులు ప్రజలతో ఆడుకుంటున్నారండి మీరు. తప్పండి ఇది. మిమ్మల్ని క్షమించరండి జనాలు, క్షమించరండి, క్షమించరండి. ఇంకో పక్క పెదకొండపూడి ఆ అమ్మాయిని పరీక్షించడానికి మేము వెళ్ళినప్పుడు మమ్మల్ని ఏం చేశారంటే అండి, మీరు అమ్మాయితో మాట్లాడడానికి వీల్లేదు, ఫలానా వాళ్ళు వచ్చారు, ఫలానా వాళ్ళు వచ్చారు, మిమ్మల్ని మాట్లాడడానికి అవకాశం ఇవ్వరు, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ అమ్మాయితో మాట్లాడకూడదు అన్నారు. ఎందుకంటే అది ఎందుకండి? ఇగోండి, బరియల్ గ్రౌండ్లో మసీదు కట్టడం కోసం మేము తీసుకున్న, మేము ఇచ్చిన కంప్లైంట్ చేసిన ఆర్డర్ కాపీ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. ఆపింది ఎవరు అంటే మసీదు మీ ముస్లింలే ఆపారండి, మాకు సంబంధం లేదు, మీ ముస్లింలే ఆపారన్నారు. ఇదేంటి మసీదు కట్టుకుంటానంటే ముస్లింలు అయి ఉండి ఆపడం ఏంటండి? ఈ వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఉండి ఈయన చేసే పనిదా? ఇప్పుడు ఆరిఫ్ గారిని అడుగుతున్నామండి, మీరు ఎంత గ్రాంట్ తెచ్చారండి ఏ మసీదు ఒకసారి చెప్పండి. మీరు ఏ మసీదుకి ఎంత గ్రాంట్ తెచ్చారు? ఏ బరియల్ గ్రౌండ్కి ఎంత గ్రాంట్ తెచ్చారు? మీరు పదవి స్వీకరించి దగ్గర దగ్గర ఒక సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలంలో మీరు ఏ మసీదుకి ఎంత గ్రాంట్ తెచ్చారు? ఏ బరియల్ గ్రౌండ్కి ఎంత గ్రాంట్ తెచ్చారు? కట్టుకున్న మసీదుని ఆపుతారా? తప్పండి, అది చాలా తప్పండి, చాలా చాలా తప్పండి. ఇలా చేయకండి ప్లీజ్. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను సార్, మీరు ఇలా చేయకండి. ఇలా చేస్తే మా కమ్యూనిటీ దెబ్బతింటుందండి. ఇలా చేయకండి ప్లీజ్ సార్. అందరికీ నమస్కారం.